దేశంలోనే ఇంద్రకీలాద్రిని ఆధ్యాత్మిక కేంద్రంగా మారుస్తానని విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థి సుజనా చౌదరి తెలిపారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అరాచక పాలన కొనసాగుతోందని, ఈ పాలన పోయి ఇక్కడ రామరాజ్యం స్థాపన దిశగా నియోజకవర్గాన్ని రూపొందిస్తామని సుజనా చౌదరి స్పష్టం చేశారు.
బుధవారం భవానీపురం బీజేపీ కార్యాలయంలో జరిగిన శ్రీరామనవమి వేడుకల్లో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ విజయవాడకు రాజకీయ రాజధానిగా పేరుందని, అలాగే పశ్చిమ నియోజకవర్గం ప్రముఖ వాణిజ్య కేంద్రంగా ఉందన్నారు. అయితే ఇక్కడ వాణిజ్యం మరింతగా పెరగాల్సిన అవసరం ఉందని, ఎకానమీ పెంపు ద్వారానే ఇది సాధ్యం అవుతుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అమ్మవారి చలవతో ఇంద్రకీలాద్రిని ఆధ్యాత్మిక కేంద్రంగా మారుస్తామని సుజనా అన్నారు. కేంద్రంలో మోదీ, రాష్ట్రంలో చంద్రబాబు డబుల్ ఇంజన్ సహకారంతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. మైనారిటీలకు హాజ్ హౌస్ నిర్మాణం, క్రైస్తవులకు అవసరమైన చర్చిల మరమ్మతులకు సహకారం అందజేస్తానని సుజనా చౌదరి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు వడ్డూరి శ్రీరామ్, బీజేపీ సీనియర్ నాయకులు పైలా సోమినాయుడు, జనసేన నాయకురాలు రజని, అమరావతి బహుజన సేవా సమితి నేత బాలకోటయ్య తదితరులు పాల్గొన్నారు.
పశ్చిమ నియోజకవర్గంలో అరాచక పాలన పోయి రామరాజ్యం తీసుకొచ్చే దిశగా మనం ఆల్రెడీ అడుగులు మొదలుపెట్టాం. ఈరోజు శ్రీరామనవమి నుంచి ఇంకా స్పీడ్గా ప్రజలందరి దగ్గరికి వెళ్ళి ఈ రామరాజ్యాన్ని ఎలా తీసుకురావాలి అనే దాని మీద, ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం ఢిల్లీలో నరేంద్ర మోడీ గారి సపోర్ట్ ఉంటుంది, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి సపోర్ట్ ఉంటుంది. ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్లో డబల్ ఇంజన్ సర్కార్ నడుస్తుంది. ఇక్కడ ఎంపీ కేశినేని చిన్ని గారికి సైకిల్ గుర్తుకి ఓటు, నా తరపున నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ సపోర్టుతో, చంద్రబాబు నాయుడు గారి సపోర్టుతో, టీడీపీ పార్టీ సర్ సపోర్టుతో అభ్యర్థిగా ఎమ్మెల్యేగా నేను కంటెస్ట్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ప్రజలందరినీ కోరేది ఏంటంటే ఒక ఓటు కమలానికి, ఒక ఓటు సైకిల్కి వేసి రామరాజ్యాన్ని తెచ్చుకునే దిశగా మీరు సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాను. ప్రచారం చేస్తుంది ఇంతవరకు చేస్తే మాత్రం పశ్చిమ నియోజకవర్గం దుర్భర పరిస్థితుల్లో ఉన్నది. ప్రజలు కూడా జీవిత జీవన ప్రమాణాలు చాలా ఘోరాది ఘోరంగా ఉన్నాయి. నాకు చాలా బాధ కలిగింది. బెజవాడ అంటే ఎప్పుడూ ఒక పెద్ద కేంద్రం, రాజకీయ రాజధాని అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మోడీ గారి గ్యారంటీ కానీ, సూపర్ సిక్స్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూపర్ సిక్స్ కానీ వాటన్నిటినీ తీసుకొచ్చి అవన్నీ ఏమో ఇమీడియట్గా సదుపాయాలకి, కానీ మౌలిక సదుపాయాలు చేయవలసినవి చాలా అవసరాలు ఉన్నాయి అక్కడ. మౌలిక సదుపాయాల మీద ఒక మంచి ప్రణాళిక వేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల అనుసంధానంతో వీలైనంత వరకు అంటే సస్టైనబుల్ సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయవలసిన అవసరం అక్కడ ఎంతైనా ఉంది.